హాయ్ అండి, hello, welcome back to our channel Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేసేసేయండి. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఇప్పుడు మనం 500 దగ్గరలో అయితే సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యే విధంగా అయితే ఉన్నామండి. ఎంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you చెప్పుకుంటున్నాను. ఇక్కడైతే మేము ఇక్కడ పండగ సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి ఇక్కడ గుంటూరు కారం మిర్చి అయితే నేనైతే ఇక్కడ చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది మూవీ. అలాగే మీరు మూవీ చూసారా లేదా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇదే విధంగా మేము మళ్ళీ మా విలేజ్కి అయితే వెళ్తున్నాము. విలేజ్కి ఏమేమి తీసుకువెళ్తున్నాము ఏంటి మిగతా విషయాలన్నీ మాట్లాడుకుంటూ అలా మూవీ చూసుకుంటూ ఈ రోజైతే మేము టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వీడియో నుంచి మా విలేజ్ వీడియోస్ అయితే వస్తాయండి. తప్పకుండా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో నేనైతే పెట్టేస్తాను. అన్ని వీడియోలు అయితే మీరు కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి. అలాగే మా ఊరిని ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలలో షేర్ చేస్తాను నెక్స్ట్ రాబోయే వీడియోలలో, ఓకేనా. ఇంకనైతే మేము ఈరోజు నైట్ ఇక్కడ ఉండేసి Nellore లో నెక్స్ట్ వచ్చేసి మా విలేజ్కి అయితే మేము బయలుదేరదామని అయితే అనుకుంటూ ఉన్నాము. అలాగే మా అలాగే మీరు కూడా టౌన్ నుంచి అలాగే విలేజెస్కి ఎంతమంది బయలుదేరుతున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలాగే మీకు విలేజెస్ పండగ సీజన్లలో ఎంతమంది ఇష్టపడతారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము గుంటూరు మిర్చి అయితే మూవీ అయితే చూస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఎంతమంది ఉన్నారో తప్పకుండా లైక్ చేసేసేయండి మన ఛానల్ని. అలాగే ఇదే విధంగా ఇంకా ఇంకా మన ఛానల్ని ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేమైతే సాటర్డే అయితే నైట్కి అయితే బయలుదేరదాం అని అనుకుంటూ ఉన్నాము. అలాగే మనకు ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటిని కూడా మేము ఏం చేసామంటే కోళ్ళన్నిటిని అయితే అమ్మేసాము. బాతు అయితే ఒకటి ఉంది ఇంటి దగ్గర, దాన్ని అయితే పక్కింటి వాళ్ళకైతే చెప్పేసి వచ్చాము ఫ్రెండ్స్, కొంచెం బియ్యం వేసి నీళ్లు పెట్టమని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే మేము కోళ్ళన్నీ కూడా అమ్మేసాము. ఇంకా మిగతా కోళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా పక్కింటి వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ ఇచ్చేసి అయితే వచ్చాము. అప్పుడు నెక్స్ట్ ఇంకేముంది, ఇంకా లగేజెస్ ఏముంది ఏంటనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను ఖచ్చితంగా. మేమైతే ఏమి ఈసారి ఎక్కువగా లగేజ్ కూడా తీసుకువెళ్ళడం లేదు, ఎందుకంటే బస్సులు చాలా అంటే చాలా రష్గా ఉన్నాయి, ఫుల్గా ఉంటున్నాయి. అందరు విలేజెస్కి అంటే తప్పకుండా పండక్కి ప్రతి ఒక్కరు వెళ్తారు కదా. అలాగే హాలిడేస్ కూడా ఇచ్చుంటారు స్టూడెంట్స్, కాలేజీ వాళ్ళు అందరూ బయలుదేరుతుంటారు కాబట్టి మేము కూడా కొంచెం లగేజ్ కూడా కొంచెం తగ్గించేసాము ఈసారి, ఎందుకంటే ముందుగానే మేము అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా మేము ఏమేమి తీసుకెళ్తున్నాం అంటే మామూలుగా సింపుల్గా బట్టలు అవి తీసుకువెళ్తున్నాము. అలాగే కావాల్సిన సరుకులు, కూరగాయలు అవి మాత్రమే, పూజా సామాను మాత్రమే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈసారి మీరు పిండి వంటలు పండగలకి ఏమేమి చేశారు ఏంటనేది మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియోలో మేమేమి పిండి వంటలు చేసుకున్నాము పండగకి అనేది కూడా నేను తప్పకుండా మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇలాగే మన ఛానల్ని ఇంకా ఇంకా ఆదరిస్తారని, ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి మన విలేజెస్ వీడియోలు అయితే వస్తాయండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటాయి వీడియోలు కూడా, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరు చూసేసేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేసేసేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది తప్పకుండా కుకింగ్ కానీ, ఏదైనా డ్రెస్సింగ్ స్టైల్స్ కానీ, హెయిర్ స్టైల్స్ కానీ, బ్యూటీ వీడియోస్ కానీ మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి తగ్గట్టు నేను వీడియోలు అయితే షేర్ చేస్తాను. అలాగే నేను షార్ట్స్ కూడా చేస్తానండి. ఎవరైనా మన షార్ట్స్ వీడియోస్ కూడా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ని షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? ఇంక నుంచి అయితే నేను కంటిన్యూగా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య అయితే కొంచెం టైం తీసుకొని న్యూ ఇయర్కి కొన్ని కొన్ని ఉంటాయి కదా వస్తువులు, అవన్నీ తీసుకోవాలి కాబట్టి నేనైతే వీడియోలు పోస్ట్ చేయలేదు. ఇకనైతే కంటిన్యూగా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే వచ్చేస్తాయి, మిస్ కాకుండా చూసేసేయండి. అలాగే గుంటూరు కారం మిర్చి ఎంతమంది చూశారు ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మూవీ అయితే నాకైతే బాగా నచ్చింది, సాంగ్స్ కూడా బాగున్నాయి. అలాగే మీకు చూసిన వాళ్ళకి మూవీ నచ్చిందా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకొస్తారని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్ రీచ్ కాబోతున్నాం కదా, తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇంక నుంచి కంటిన్యూగా విలేజెస్ వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్, మిస్ కాకుండా చూసేయండి వన్ బై వన్ వీడియో అయితే. అలాగే క్లీనింగ్ వీడియోస్ ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకుంటాను.